ఈరోజు బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు నాలుగు వందల ఇరవై రోజులు అయిందంట పరిపాలనలోకి వచ్చి, మేము హామీలు ఇచ్చినా అమలు చేయలేదని కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి ఈరోజు ప్రకటించి అనేక గాంధీ బొమ్మల దగ్గర వాళ్ళు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా పూలమాలేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మొన్న జరిగిన సంఘటనలో కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని, హరీష్ రావు గారిని కూడా అందరినీ భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ రెండు ఒకటే కాబట్టి వాళ్ళ ముగ్గురిని ఒకటే ప్రశ్నిస్తున్నా. కిషన్ రెడ్డి గారు, మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, గత ఐదు సంవత్సరాలలో మళ్ళీ కేంద్ర మంత్రిగా ఉన్నారు. మీరు ఈ ఐదు సంవత్సరాల కేంద్ర మంత్రిగా ఉండడం వల్ల రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం జరిగిందా? మీరు ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. లక్షా డెబ్బై వేల కోట్లు ఒప్పందాలు జరిగినాయా దావోస్లో? నిజమా? రాహుల్ గాంధీ ఎట్ట అడుగు పెడతాడు తెలంగాణలో? తెలంగాణ రాహుల్ గాంధీ అడుగు అడుగు పెట్టకుండా అడ్డుకోండి అని మాట్లాడుతున్నారు. మేము కిషన్ రెడ్డి గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా ఊహ వచ్చినప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ కేవలం హైదరాబాద్ మాత్రమే పరిమితమైన పార్టీ. మీ హయాంలో మీరు రాష్ట్ర అధ్యక్షుగా ఉన్నప్పుడు ఎదుగు బొదుగు లేకుండా భారతీయ జనతా పార్టీ ఉంది. ఏదో బండి సంజయ్ పుణ్యాన భారతీయ జనతా పార్టీ కొంచెం పికప్లో రాగానే మీరన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీ వల్ల ఈ రాష్ట్రానికి ఏమైనా లాభం ఉందా? మీరు చిన్నప్పటి నుంచి రాజకీయం చేసిన అంబర్పేట కానీ సికింద్రాబాద్ నియోజకవర్గం కానీ ఈరోజు మూసీ రివర్ ప్రాజెక్టులో మూసీ పునరీకరణ పునరుద్ధీకరణ చేద్దామని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే మీరు చిన్నప్పటి నుంచి ఆ మురుగు కంపులో పెరిగి ఆ మురుగు కంపు ఏమో తిరిగారు కానీ అక్కడ ప్రజలు మంచిగా ఉండాలని కొంచెం కూడా కోరుకోలేకపోయారు. గత ఐదు సంవత్సరాల మంత్రిగా, ఈ పది నెలల మంత్రిగా ఏ రోజు కూడా ఒక పెద్ద ప్రాజెక్టు తెలంగాణకి తెచ్చిన చరిత్ర లేదు మీకు. మీరు ఇంకా పైగా మొన్న మాట్లాడుతున్నారు, అంబేద్కర్ పాలన కొనసాగుతుంది దేశంలో, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్నారు మోడీ గారు మాట్లాడుతున్నారు. మీ కేంద్ర మంత్రి, మీ అగ్రనాయకుడు అమిత్ షా గారు జగుత్సాకరంగా చాలా దుర్మార్గంగా అంబేద్కర్ గారిని కించపరుస్తూ మాట్లాడిన రోజు కనీసం నువ్వు ఖండించడం ఖండించలేకపోయావు. నీకు ఖండించడానికి నోరు రాలా.
ఈరోజు అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ అవమానిస్తున్నట్టు ప్రజలకు తెలుసు, ఈ కొత్త యువతరానికి తెలియకపోవచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మీరు అభిమానిస్తున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంశాఖ మంత్రిగా చేశారు. జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ పని చేశారు. అది మీరు తెలుసుకోవాలని తెలియజేస్తున్నా.